బాదం పప్పును తినడం వల్ల ఎన్ని ఆరోగ్యకరమైన ప్రయోజనాలు కలుగుతాయో అందరికీ తెలిసిందే. బాదం పప్పును తింటే అనేక పోషకాలు లభిస్తాయి. ఇవి మనల్ని ఆరోగ్యంగా ఉంచుతాయి, పలు వ్యాధులను నయం చేస్తాయి. బాదం పప్పును రోజు నీటిలో నానబెట్టి తినాలని పోషకాహార నిపుణులు, వైద్య నిపుణులు సూచిస్తుంటారు. బాదం పప్పులతో స్వీట్లను కూడా తయారు చేస్తుంటారు. అయితే బాదం పప్పు మాత్రమే కాదు, దీని నూనె కూడా మనకు ఎన్నో ప్రయోజనాలను అందిస్తుంది. బాదం నూనెలో రెండు రకాలు ఉంటాయి. ఒకటి బీటర్ ఆల్మండ్ ఆయిల్ కాగా మరొకటి sweet almond oil. Bitter almond oil పేరుకు తగినట్లుగానే చేదుగా ఉంటుంది. దీన్ని ఔషధంగా లేదా మసాజ్ కోసం వాడతారు కనుక దీన్ని లోపలికి తీసుకోకూడదు. కానీ స్వీట్ ఆల్మండ్ ఆయిల్ను మాత్రం నేరుగా లోపలికి తీసుకోవచ్చు లేదా వంటకాల్లోనూ ఉపయోగించవచ్చు. ఈ క్రమంలోనే స్వీట్ ఆల్మండ్ ఆయిల్ వల్ల మనకు అనేక ఆరోగ్యమైన ప్రయోజనాలు కలుగుతాయి. స్వీట్ ఆల్మండ్ ఆయిల్లో మోనో అన్సాచురేటెడ్, పాలీ అన్సాచురేటెడ్ కొవ్వులు అధికంగా ఉంటాయి. ఈ నూనెలో ఓలిక్ యాసిడ్ అధికంగా ఉంటుంది. ఇది ఒమేగా నైన్ ఫ్యాటీ యాసిడ్ల జాబితాకు చెందింది. అందువల్ల ఈ నూనెను తీసుకుంటే శరీరంలో ఉండే చెడు కొలెస్ట్రాల్ తగ్గుతుంది, మంచి కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీనివల్ల గుండె సంబంధిత సమస్యలు రాకుండా చూసుకోవచ్చు. బాదాం నూనెలో ఉండే ఒమేగా త్రీ ఫ్యాటీ యాసిడ్లు, యాంటీ ఆక్సిడెంట్లు, మినరల్స్ మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి, మెదడు యాక్టివ్గా ఉండేలా చేస్తాయి. దీంతో చురుగ్గా ఉంటాయి, ఉత్సాహంగా పనిచేస్తారు, బద్ధకం పోతుంది, ఏకాగ్రత, జ్ఞాపక శక్తి పెరుగుతాయి. తీయని బాదాం నూనెను స్వల్ప మోతాదుల్లో తీసుకుంటే సహజ సిద్ధమైన లాక్సేటివ్గా పనిచేస్తుంది. దీనివల్ల మలబద్ధకం తగ్గుతుంది. బాదాం నూనెలో విటమిన్ ఇ అధిక మొత్తంలో ఉంటుంది. ఇది